శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. పాపములు అంశలు. క్షేత్రవాసం పుణ్యం కదా అని అక్కడికి వెళ్ళి పాపాచరణ చేయతగదు. పుణ్యాలు ఎలా గుణీకృతం అవుతాయో పాపాలు కూడా అలాగే గుణీకృతాలు అవుతాయి అని చెప్పి మర్చిపోకూడదు. పుణ్యపాపాలు మూడు అంశాలుగా ఉంటాయి. ఒకటవది బీజాంశం, ఇది జ్ఞానం వల్ల నశించిపోతుంది. రెండవది వృద్ధ్యంశం, ఇది పాపాలన్నీ వృద్ధి చేసుకుంటే పుణ్యవృద్ధ్యంశ నశించిపోతుంది. అలాగే పుణ్యాల్ని వృద్ధి చేసుకుంటే పాపాల వృద్ధ్యంశ నశించిపోతుంది. మూడవది భోగాంశ. అలా జ్ఞానం వల్ల అత్యధిక పుణ్య నిర్వహణ వల్ల బీజవృద్ధి అంశలలో నశించిన పుణ్యమో పాపమో పోగా మిగిలిన పాపపుణ్యాలే భోగాంశ. వాటినే అనుభవిస్తాడు జీవి. పాపభోగం పోగొట్టుకోవాలంటే నాలుగు నాలుగు మార్గాలు చెప్పబడుతున్నాయి. ఒకటవది నిరంతరం దైవారాధన చేయాలి. రెండవది బ్రాహ్మణులకు దాన ధర్మాధికాలు చేయాలి. మూడవది ఏళ్ళు పూళ్ళు అని అనకుండా దీర్ఘకాలం తపోముగ్నులు కావడం. నాలుగవది ఇవేవి చేయలేని వాళ్ళకి ఏంటయ్యా అంటే మా కర్మ ఇలా కాలిపోయింది కదా అని పాపఫలాన్ని అనుభవించడమేనట. అందుచేత పాప విముక్తులు గాదల్చిన వాళ్ళు ఖచ్చితంగా పుణ్యాలే చేయాలి, సదాచారుడు కావాలి అన్నాడు సూతుడు. అటువంటి సదాచారాలు ఏమిటి సెలవీయవయ్యా అని చెప్పి మునులు సూతుడిని అడిగారు. శివాయ నమః.